వ్యక్తిగత అభివృద్ధి లేనప్పుడు, ఉద్యోగరీత్యా సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు, ఇతరితర ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పుడు మీ వ్యక్తిగత జాతకాల పరిశీలన కోసం ఈ కింది నెంబర్లను సంప్రదించండి. meenarasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. భూ సంబంధిత లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి, స్వర్ణాభరణాల వ్యాపారస్తులకి, పూల వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. చేతి నిండా ఆదాయాన్ని సమకూర్చుకోగలుగుతారు. పెట్టినటువంటి పెట్టుబడులను దక్కించుకోగలుగుతారు. మానసిక సంతోషానికి, ధైర్యానికి ఇది కారణమవుతుంది. దూర ప్రాంతాల నుండి విశేషమైన శుభవార్తని వినగలుగుతారు. మీరు పెట్టినటువంటి పెట్టుబడులు తిరిగి రాబోతున్నాయన్న సమాచారాన్ని కూడా వినగలుగుతారు. పుస్తక పఠనం పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. చదవాలి, రాయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. చేస్తున్నటువంటి ప్రయత్నాలలో స్వయంకృత అపరాధాలు లేకుండా జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కళా సాంస్కృతిక రంగాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. డాన్స్ కానీ లేదా సంగీతం కానీ నేర్చుకోవాలన్న ఆలోచనలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. ఏదో ఒక కళ మనకంటూ ఉండాలి, మనకి బాగుంటుంది అన్న ఆలోచనలే ఎక్కువగా ఏర్పడుతుంటాయి. ఒకానొక సందర్భంలో మన కాలక్షేపానికి కానీ లేదా మనకు ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ ఉండాలి అన్న నేపథ్యంలో మంచి ఆలోచన చేయగలుగుతారు. అది కార్యరూపంలో కూడా ప్రవేశపెట్టగలుగుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన శుభవార్త మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. మన వాళ్ళకి ఏదో రకమైనటువంటి ప్రయోజనాలు దక్కబోతున్నాయి అన్న విధంగా మీ యొక్క మనస్తృప్తి, ధైర్యము కలిగి ఉంటారు. చిన్న చిన్న వ్యాపారస్తులకి, తాత్కాలిక వ్యాపారస్తులకి నూతన పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు ముడిపడతాయి. పెట్టినటువంటి పెట్టుబడికి గాను అధిక లాభాలను అందుకోగలుగుతారు. కొంతమంది సహచర బృందంలో మీ పట్ల ఇతరితర భావాలు కలిగి వేరే రకమైనటువంటి ఆలోచనలతో మిమ్మల్ని విసిగించి వేధించే వారు ఉండొచ్చు. ఈ వ్యక్తులకు సంబంధించి ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. మీకు నచ్చనటువంటి ప్రవర్తనని ఖండించగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. మనకొచ్చిన నష్టం ఏమీ లేదు. ఏదో బయట చెప్పుకుంటే పరువు పోతుందనో లేదా చెడ్డ పేరు వస్తుందనో మీరు రకరకాలైనటువంటి ఆలోచనలు చేయడం అనేది వృధా ప్రయాస. ఈ రకమైనటువంటి చెడు అభిప్రాయాలు, ఆలోచనలు ఉన్న వాళ్ళని మన నలుగురిలోకి లాగగలిగితే పోయేది వాళ్ళ పరువు, చెడిపోయేది వాళ్ళ పేరు, మనకొచ్చిన నష్టం ఏమీ లేదు, ఎవరో ఏదో అనుకుంటారని మీరు అక్కర్లేనటువంటి ఆలోచనలు మాత్రం చేయవద్దు. ఉన్న వాస్తవాలని బయటికి వ్యక్తపరచగలిగే విధంగా మీ యొక్క ఆత్మస్థైర్యం ఉండగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. అయిన వాళ్లతో సఖ్యతగా మెలగాలన్న ఆలోచనలు మీకున్నప్పటికీ మీ మాట పడనటువంటి వాళ్లే ఎక్కువగా ఉంటారు. మీ మీద ప్రేమానురాగాలు ఉన్నప్పటికీ అదేంటో మీ మాట వినంగానే వాళ్ళు విరుచుకుపడటము, మీరు చెప్పిన మాట వాళ్ళు తిరస్కరించడము, ఈ రకమైనటువంటి కుటుంబ కలహాలు ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ ఆంజనేయ స్వామి వారి స్తోత్రాన్ని పఠించండి. సమస్యలు అధికంగా ఉన్నట్లయితే, శత్రుబాధలు విపరీతంగా పెరుగుతున్నట్లయితే శైవ క్షేత్రంలో ప్రత్యక్షంగా మీరు కూర్చొని మన్యుపాష్పత హోమాన్ని జరిపించండి. అన్ని విధాలుగా ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. త్రిశూల్ పౌడర్, కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి.